ఎన్ని గంటల నుంచి ఉంటారా?
రాత్రి 3 గంటల నుంచి.
3 గంటల నుంచి. ఎన్ని రోజుల నుంచి వస్తారు ఇట్లా యూరియా?
ఈ ఆడికి 6 రోజులకు అని తిరుగుతానా.
6 రోజుల నుంచి.
ఇత్త ఇత్త అంటారు, ఇచ్చుడు లేదు ఏం లేదు, 5 6 రాసింది ఆ కోపంకే చాలు అని అంటారు వాళ్ళు.
అంటే ఇప్పుడు ఎన్ని ఎకరాలు ఉంది నీకు?
నాకు 4 ఎకరాలు ఉన్నది.
4 ఎకరాలు. మరి ఎట్లా యూరియా అయిపోతే ఎట్లా పండుతావు?
యూరియా ఏంది బండది పోయినట్టే పొలాలు ఇక బాధ్యతగా.
పోయినట్టేనా? మరి ఇప్పుడు తుమ్మల నాగేశ్వరరావు ఏది?
ఏ నాగేశ్వర ఆయన వాడు కుర్చీలో ఉంటాడా, ఇది దిగుతాడా అంతే. వాడు రేవంత్ రెడ్డి గాడు మొట్టిగా పోవాల్సిందే వాడు. మళ్ళీ వానికి ఓట్లా ఇంకేమైనా దడ్డు ఏరు అంత లంజ మన జనాలు ఎంత ఎంత గుస పెట్టుకుంటాడు.
ఎందుకు అంత కోపం ఎందుకు?
ఓట్లేసి గెలిపించినందుకు కుర్చీలో కూర్చోబెడతాను కానీ వాని ఇంటిగా సహసారం చూసుకుంటానుకా. వాని ఖచ్చితంగా కుర్చీలో చేస్తాడా దిగుతాడా కాదే ఒకటే.
అంటే వాళ్ళ ఎమ్మెల్యేలు కావచ్చు, ఆయన మంత్రి కావచ్చు.
ఎమ్మెల్యేలు కానీ తుమ్మల నాగేశ్వరరావు కానీ సీతక్క కానీ పొక్క కానీ అందరు దిగాల్సిందే.
అంటే నేను అనేది ఏంటంటే మీరు బీఆర్ఎస్ కి సంబంధించిన వాళ్ళు అంటున్నారు,
బీఆర్ఎస్ సంబంధించింది కాదు, అంతకుముందు రైతులే కదా, మేము వేసింది రైతులే కదా.
మీరు రైతులే కాదట కాదట, రైతులు కాదట, యూరియా కోసం వచ్చేటోళ్ళు రైతులే కాదట.
దున్నపోలా ఎవరు ఆటోలో వస్తారా? అంత పని వదిలిపెట్టుకుని వస్తారా? ఈడే రైతు ఏది కదా.
మళ్ళా 10 ఏళ్ళు కూడా ఉంటా అంటుండ్రు.
వాడు 10 ఏళ్ళు కాదు కానీ వాని చెప్పులు కూడా వేయడు, వాని మీద చెప్పులు వేస్తారు మళ్ళా.
ఎన్ని గంటల నుంచి ఉంటారా?
రాత్రి 3 గంటల నుంచి
3 గంటల నుంచి. ఎన్ని రోజుల నుంచి వస్తారు ఇట్లా యూరియా?
ఈ ఆడికి 6 రోజులకు అని తిరుగుతానా.
6 రోజుల నుంచి.
ఇత్త ఇత్త అంటారు, ఇచ్చుడు లేదు ఏం లేదు, 5 6 రాసింది ఆ కోపంకే చాలు అని అంటారు వాళ్ళు.
అంటే ఇప్పుడు ఎన్ని ఎకరాలు ఉంది నీకు?
నాకు 4 ఎకరాలు ఉన్నది.
4 ఎకరాలు. మరి ఎట్లా యూరియా అయిపోతే ఎట్లా పండుతావు?
యూరియా ఏంది బండది పోయినట్టే పొలాలు ఇక బాధ్యతగా.
పోయినట్టేనా? మరి ఇప్పుడు తుమ్మల నాగేశ్వరరావు ఏది?
ఏ నాగేశ్వర ఆయన వాడు కుర్చీలో ఉంటాడా, ఇది దిగుతాడా అంతే. వాడు రేవంత్ రెడ్డి గాడు మొట్టిగా పోవాల్సిందే వాడు. మళ్ళీ వానికి ఓట్లా ఇంకేమైనా దడ్డు ఏరు అంత లంజ మన జనాలు ఎంత ఎంత గుస పెట్టుకుంటాడు.
ఎందుకు అంత కోపం ఎందుకు?
ఓట్లేసి గెలిపించినందుకు కుర్చీలో కూర్చోబెడతాను కానీ వాని ఇంటిగా సహసారం చూసుకుంటానుకా.
వాని ఖచ్చితంగా కూర్చులో చేస్తాడా దిగుతాడా కాదే ఒకటే.
అంటే వాళ్ళ ఎమ్మెల్యేలు కావచ్చు, ఆయన
ఎమ్మెల్యేలు కానీ, తుమ్మల నాగేశ్వరరావు కానీ, సీతక్క కానీ, పొక్క కానీ అందరు దిగాల్సిందే.
అంటే నేను అనేది మీరు బీఆర్ఎస్ కి సంబంధించిన వాళ్ళు అంటున్నారు.
బీఆర్ఎస్ సంబంధించింది కాదు, అంత రైతులే కదా, మేము వేసింది రైతులే కదా.
రైతులు కాదట.
దున్నపోలా ఎవరు ఆటోలో వస్తారా?
రైతులే కాదట.
అంత పని వదిలి పెట్టుకుని వస్తారా? ఈ రైతు ఏది కాదా?
మళ్ళా 10 ఏళ్ళు కూడా ఉంటా అంటున్నారు.
వాడు 10 ఏళ్ళు కాదు, వాని చెప్పులు కూడా వేయడు, వాని మీద చెప్పులు వేస్తారు మళ్ళా.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.